Hi friends, welcome to my channel. ఈరోజు మనకి ఎంతో హెల్దీ అయిన స్వీట్, అందరికీ ఇష్టమైన స్వీట్ క్యారెట్ హల్వా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నాలుగు పొడవాటి క్యారెట్లను తీసుకొని వాటిని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకోవాలి మనం ప్ర ఒక్కొక్కటి ఇలా అన్నీ కూడా ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పీల్ చేసిన క్యారెట్ని శుభ్రంగా వాటర్తో కడగాలి. చూసారా, ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యారెట్ తురిమే దానితోని ఇప్పుడు మనం తురుముకుందాం. చూడండి, పెద్ద హోల్స్ ఉన్న దానితో క్యారెట్ని తురుముకోవాలి. ఇలా కొందరు చిన్న చిన్న పీసెస్ చేసి మిక్సీ కూడా పట్టుకోవచ్చు. అలా కూడా క్యారెట్ తురుము తయారవుతుందండి. చూడండి, క్యారెట్ తురుము ఎలా బాగా వచ్చిందో సన్నగా ఇలా తురిమి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు క్యారెట్ తురుమును మనం స్టవ్ పై కడాయి పెట్టి అందులో కాస్త నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక అందులో మనం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఏవి ఉన్నా కూడా ఇలా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మేము బాదం పప్పు మాత్రమే వేయించుతున్నామండి. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి ఇలా నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగాక మనము తీసి ఒక గిన్నెలోకి మార్చుకుందాము. చూడండి, ఎక్కువ మాడకూడదు, గోల్డెన్ కలర్లో వచ్చే వరకే వేయించుకోవాలి. మీ దగ్గర కిస్మిస్, జీడిపప్పు మిగతావి ఏవైనా ఉన్నా కూడా వేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు అదే బడానీలో మరి కాస్త నెయ్యి వేసుకొని అందులో ఈ క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టైం కాస్త ఎక్కువనే పడుతుంది. క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటూ ఉండాలి. కింద మాడకుండా ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కలబెట్టుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి మనం. చూడండి ఎలా మెత్తబడుతుందో. మనం అది వేగేలోపు మూడు యాలకులను దంచి పెట్టుకుందామండి. చూడండి, ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. అప్పుడే స్మెల్ చాలా బాగా వస్తుంది యాలకులది. చూడండి, ఇలా దంచుకోవాలి.
వాటికున్న అవి తీసేయాలి. ఓన్లీ గింజలనే ఉంచి మిగతావి పడేసేయాలి, పక్కకు పెట్టుకోవాలి. వీటిని మాత్రం వేస్ట్ చేయకండి. మనం టీలో కూడా కలుపుకొని తాగొచ్చు, చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మనకి క్యారెట్ తురుము కొంచెం మెత్తగా అయింది. ఇలా అనే వరకు మెత్తగా అవుతుంది చూడండి. ఇది సరిగ్గా ఉడికినట్టేనండి. ఇప్పుడు మనం ఇందులో ఇప్పుడు మనము ఇందులో ఒక గ్లాస్ పాలు కూడా కలుపుకుందాము. చూడండి, ఈ గ్లాసులు పాలు సరిపోతాయండి. చూడండి, ఇదంతా ఈ పాలు కూడా ఇంకే వరకు మనం ఈ క్యారెట్ని వేయించుకోవాలి, దగ్గర పడే వరకు. క్యారెట్ పాలను పీల్చుకునేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కాస్త ఉన్న ఈ పాలు, ఆ పాలు కూడా మనం పీల్చుకునే వరకు ఉంచుకుందాం. ఇలా పాలు ఇంకిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి, కింద అడగంటకుండా. క్యారెట్ కాబట్టి తొందర అడగంటుతుంది, అందుకే మనం కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, క్యారెట్ అంతా పాలను పీల్చేసుకుంది. ఇలా పీల్చుకున్నాక మనము ఇప్పుడు మనం స్వీట్ ఎంత తింటామో అంత షుగర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు షుగర్ బాగా తినేది ఉండేది ఉంటే టూ కప్స్ సరిపోతుందండి, లేకపోతే వన్ కప్ సరిపోతుంది. చూడండి, ఈ కప్పు సరిపోతుంది స్వీట్నెస్కి. చూడండి, ఈ షుగర్ కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, షుగర్ అంతా వాటర్ వాటర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ షుగర్ వాటర్ కూడా మొత్తం క్యారెట్ అంతా పీల్చుకునేలాగా లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. చూడండి, దగ్గరకు పడుతుంది క్యారెట్ హల్వా. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఇలా చేస్తే క్యారెట్ ఖచ్చితంగా తింటారండి. క్యారెట్ ఎక్కువ తినరు కదా చిన్నపిల్లలు, ఇలా చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న యాలకుల పౌడర్ కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మొత్తం. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది. చూడండి, కాస్త వాటర్ ఉంది, అది కూడా పీల్చుకునే వరకు మనం స్టవ్ పైన ఉంచుకోవాలి. చూడండి, దగ్గర పడింది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం నెయ్యిలో వేయించుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు ఏముంటాయి అవి అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
చూడండి, ఒకసారి ఇలా కలుపుకొని అందులో ఉన్న కాస్త వాటర్ కూడా పీల్చుకునే వరకు స్టవ్ పైన ఉంచాలి. చూడండి, మొత్తం అబ్జర్వ్ చేసుకుంది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయడమే. మీరు నెయ్యి ఇష్టపడే వాళ్ళు కాస్త నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా చూడండి ఎంత బాగుందో. మనం బాదం పప్పు తురుము కూడా పైన ఇలా చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.